ఇవాళ శివపురాణంలో ఉన్న మెయిన్ ఘట్టానికి నేను చూసి చదివి మీకు చెప్పబోతున్నా. అదేంటంటే, మనిషి చేసే పాపకార్యాల వల్ల ఎటువంటి ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది అనేది శివుడు చెప్పారు నారదుడికి. అది నేను చూసి చదివి మీకు చెప్పబోతున్నా. So ready for the video guys. శివపురాణంలో సాక్షాత్ శివుడే నారదుల వారితో ఇలా చెప్తారు, మనిషి చేసే పాపాలకి మనిషి ఎన్ని బాధలు పడాలో అవి అన్నీ నేను చదివా, మీకు చెప్తా చూడండి. శివుడు సాక్షాత్ నారదుల వారితో చెప్పిన ఈ రహస్యం నేను మీకు చెప్తా వినండి. నేను శివపురాణంలో చదివి మరీ చెప్తున్నాను, సరిగ్గా పరిశీలించండి. మనిషి చేసే పాపకార్యాలు మొత్తం 24. 24 పాపకార్యాలు ఎవరైతే చేయకుండా ఉంటారో వారి ఆనందాలు ప్రశాంతమైన బతుకు బతికి చివరికి వచ్చి శివుల్లో కలిసి ఆనందంగా శివుల్లోనే కలిసి ఉంటారు, ఇంక వేరే జన్మలనే లేకుండా. వాటిల్లో మొట్టమొదటిది హింస. జంతువులు, మనుషులు ఏ ప్రాణికైనా నష్టం చేయుట హింసలోకి వస్తుంది. రెండోది చౌర్యము. చౌర్యము అంటే దొంగతనము. నీది కానిది నువ్వు దొంగలించటము. దొంగతనం అనేది చేస్తే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు బాధపడాల్సి వస్తూనే ఉంటుంది. మూడోది అన్యాయ సంపాదన. అర్హత లేని దాన్ని దొంగలించటము లేదా అబద్ధంతో కూడిన అన్యాయంతో సంపాదించటము. అన్యాయంతో సంపాదించిన ఏది కూడా కడదాకా నీతో ఉండదు. అది అప్పటప్పటికి చూపించడానికే, కళ్ళకు కనబడడానికే. నాలుగోది మద్యపానం. మద్యపానం అంటే మత్తు. మత్తు కలిగించే పదార్థాలు తీసుకొని ప్రతి ఒక్కరిని వక్రభావంతో చూడటం. నువ్వు మత్తు తీసుకొని వక్రభావంతో దేన్నైతే చూస్తావో అక్కడ ప్రతి ఒక్కటి కూడా నీకు వక్రంగానే అవపడుతుంది. ఆ వక్రంగా అవపడిన తర్వాతే నువ్వు అనేక రకాల పాపాలు చేస్తావు. సో ఐదోది జూదం. నీకు ఉన్నదాన్ని మొత్తం తీసుకెళ్లి తాకట్టు పెట్టి నిన్ను నువ్వు ఇంకా నీ వారిని రోడ్డు మీదకు లాగటమే జూదము. ఒకవేళ నువ్వు గెలిచినా నీ వెంట వచ్చేది పాపం సొమ్మే. ఓడిపోయినా నువ్వు పద్ధతి గల సొమ్ము అనుకుంటున్నది ఏదైతే ఉందో అది జూదంలో పెట్టావు గనక అది కూడా పాపపు సొమ్మే అవుతుంది. ఆరోది అబద్ధం మాట్లాడడం. ఒకవేళ నువ్వు నిజం చెప్పావు అనుకో, అది ఎంత కష్టమైనా ఎంత బాధైనా అప్పటికే. దానివల్ల నువ్వు చెడ్డవాడివి అని అందరూ అనుకున్నా అది కూడా తాత్కాలికమే. అదే నువ్వు అబద్ధం చెబితే దానివల్ల సంతోషం వచ్చినా అది కూడా అప్పటికే. కడకు దానివల్ల చాలా భారం మోయాల్సి వస్తుంది. ఒకవేళ అబద్ధం చెప్పటం వల్ల నువ్వు గొప్పవాడు అని అందరూ అనుకున్నా అది కూడా అప్పటికే. చివరికి అత్యంత ప్రమాదకారి అని ఆ అనుకున్న వారే మళ్ళీ అనాల్సి వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే నిజం చెప్పితే ఆ నిజం నిన్ను బతికిస్తుంది, అబద్ధం చెబితే ఆ అబద్ధాన్ని నువ్వు బతికించాల్సి ఉంటుంది. ఏడోది వంచన. ఒకవేళ నువ్వు నలుగురిని మోసం చేసి తింటున్నావని తెగ ఆనందపడిపోతావేమో, రేపు నీ దాకా వచ్చేసరికి 40 మంది దగ్గర మోసపోవాల్సి వస్తుంది. ఇంకా నువ్వు మోసం చేసిన వారి మాటలు కర్మగా భరించాల్సి వస్తుంది. అప్పుడే అయిపోలేదు, నీ వంశంలోనే ఒకటి పుట్టి వాడు నువ్వు అన్యాయంగా సంపాదించినంత వృధాగా ఖర్చు పెట్టి చెడు అలవాట్లకు బానిసై నీకున్న దానిదంతా పోగొట్టి అనారోగ్యంతో పాలై కడకు నీకే బాధ అనిపించేలాగా నువ్వే చెడు చేసుకోవాల్సి వస్తుంది.
ఎనిమిదోది పరస్త్రీ సంబంధం. పద్ధతి గల భార్య నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు వేరొక పెళ్ళైన స్త్రీతో సంబంధం పెట్టుకుంటే ఒకవేళ నీ కర్మకి నువ్వే బాగుపడే పరిస్థితి ఉన్నా కూడా నువ్వు ఈ పని చేయడం వల్ల ఉన్నది కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఒకటి గుర్తుంచుకో, పెళ్ళైన ఒక స్త్రీతో సంబంధం పెట్టుకుంటుంది అంటే అది నీ జీవితాన్ని దిక్కుమొక్కు లేకుండా చేయడానికే. నువ్వు ఆ క్షణికాల సుఖానికి ఆశపడకు. తొమ్మిదోది లంచం తీసుకోవటం. లంచం తీసుకోవటం ఎంత పెద్ద తప్పంటే దానివల్ల నువ్వు లంచం తీసుకోవటం వల్ల బాధ కలిగే జనుల యొక్క పాపాలు కర్మ రూపంలో నువ్వే అనిపించాల్సి ఉంటుంది. నువ్వు లంచం తీసుకొని సంపాదించే సొమ్ముకి నీకు పుట్టిన కొడుకులు చదువు లేక సోమరిపోతులుగా మారి ఎందుకు పనికి రాక ఏ పని చేతగాక నువ్వు అక్రమంగా సంపాదన మొత్తం ఖర్చు పెట్టి నిన్ను నీ కుటుంబాన్ని నీతో ఉన్న వారిని సైతం రోడ్డు మీదకి లాక్కొచ్చే పరిస్థితి వచ్చేస్తుంది. లంచం తీసుకోవడం వల్ల నీకు దరిద్రం దాపరించి నిన్ను జీవితంలో ఎదగనీయకుండా చేస్తూ పరిస్థితుంది. 10, పరుల ఆస్తి మీద ఆశపడటం. ఒకవేళ నువ్వు నీది కాని దాని మీద ఆశపడి తీసుకున్నప్పుడు నీ కడుపున పుట్టిన సంతానం ఇంకా నువ్వు జీవితకాలం దొంగలుగా ప్రసిద్ధి చెందాల్సి వస్తుంది, దరిద్రులుగా మారాల్సి వస్తుంది, అనారోగ్యులుగా వృధాగా కావాల్సి వస్తుంది, వృధాగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఎవరి స్వార్థం వారు చూసుకొని చివరకు నిన్ను చూసే దిక్కు లేక అర్ధాంతంగా చనిపోవాల్సి వస్తుంది. 11వది ద్రోహం. నిన్ను నమ్మిన వారు నువ్వు ద్రోహం చేసినప్పుడు నీకు తాత్కాలికంగా ఆనందం కలగవచ్చు, కానీ గుర్తుంచుకో, నువ్వు మనిషిగా ఎన్ని జన్మలైతే పుడతావో అన్ని జన్మల్లో మోసపోక తప్పదు, నయవంచన కాక తప్పదు. 12వది దుర్వచనం. దుర్వచనం అంటే ఇష్టం వచ్చినట్టు తిట్టడం, కటువుగా బూతులు మాట్లాడటం. ఇక్కడ ఒక గమ్మత్తు ఉంది. ఒకవేళ నువ్వు ఏమీ చేయకుండా ఎవరైతే తిడితే అది తిట్టినా వారికే వర్తిస్తుంది. ఒకవేళ నువ్వు పాపం చేసినప్పుడు మనసులో బాధపడి నిన్ను తిడితే అది నీకే వర్తిస్తుంది. జాగ్రత్త. 13, ఇచ్చిన మాట తప్పటం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే అందరికీ సాధ్యం కాని పని. ఇచ్చిన మాట నిలబెట్టుకునేవారు ఎవరైతే ఉంటారో వారు ప్రతి జన్మలోనూ గొప్ప జీవితం జీవిస్తారు. కానీ ఒకటి, ప్రతి విషయానికి మాట ఇవ్వకండి. ఆ మాట మీద ఆధారపడి కొందరు జీవితాలే ఉండవచ్చు. జాగ్రత్త. 14, దేవతలను దూషించటం. ఇక్కడ చేసుకునేదంతా నువ్వే, దానివల్ల ఆనందం వస్తే అదృష్టం అంటారు. ఇంకా నువ్వు అదృష్టవంతుడు అని అందరితో చెప్పుకుంటావు. ఒకవేళ బాధ వస్తే నువ్వు నమ్ముకున్న నమ్మకాన్ని సైతం విడిచిపెట్టి భగవంతుడికి సైతం దూషిస్తావు. భగవంతుడు చెప్పేది ఒకటే, సుఖదుఖాలతో నివసించే ఉండేదే జీవితం. ఒకవేళ రెండింటిలో ఏదో ఒకటే ఉంటే ఏమవుతుందో చూస్తావా? మొత్తం సుఖమే ఉంటే అసలు బాధ అనేది నీకు కనిపించదు. బాధ అనేది కనిపించకపోతే నొప్పి అనేది ఉండదు. నొప్పి అనేది లేకపోతే అసలు నువ్వు అనేవాడివే లేవు. ఒక తల్లి ప్రాణాంతకమైన నొప్పిని అనుభవించి నిన్ను కంటుంది. ఒక తండ్రి పద్ధతిగా గృహస్థుడిగా తన తల్లితో కాపురం చేసి సుఖాన్ని పొంది ఈ పుట్టుకని తల్లి గర్భంలో కంటాడు. చూసావా, సుఖంతో చేసిన పనికి నొప్పితో చేసిన పని ముడిపడితేనే నువ్వు భూమి మీదకి వచ్చావు. నువ్వు భూమి మీదకి వచ్చావని తర్వాత నిన్ను చాలా కష్టపడి నొప్పులతో చాలా బాధతో నిన్ను పెంచి చదివించి నీ సుఖమే తన సుఖంగా అనుకొని నిన్ను ఒక గొప్పవాడిని చేసి తండ్రి కష్టాలతోనైనా సరే ఆనందాన్ని పొందుతాడు. ఇదే తండ్రి జీవితం. ఆ తండ్రిలో నిన్ను కనే శక్తి ఎవరిచ్చారంటావు? భగవంతుడే కదా. సో భగవంతుడిని ఎప్పుడు దూషించకూడదు. కష్టం, సుఖం, బాధ అవి మొత్తం ఎప్పటికప్పుడు నీ జీవితంలో వస్తేనే నీ జీవితంలో మనుగడ నీకు సాధ్యమవుతుంది. ఇదే జీవనాధారం. ఆ బాధ వచ్చినప్పుడే నేను గుర్తుకొస్తా, నేను గుర్తుకొచ్చినప్పుడు నన్ను తలుచుకుంటావు కాబట్టి ఆ బాధ సైతం తీరుతుంది. ఈ 14 పాపాల గురించి వివరించిన తర్వాత నారదుడు శివతత్వం అర్థమయ్యి శివతత్వంతో ఒక శ్లోకం చదువుతాడు. ఆ శ్లోకానికి ఆనందపరుస్తాడు శివుణ్ణి. ఆ శ్లోకం ఏంటంటే, శివతత్వం మయానైవ విష్ణునాపి యథార్థ జ్ఞాతంచ పరమం రూప మద్భుతం పరేణనా. ఈ శ్లోకం గురించి సాక్షాత్తు బ్రహ్మగారు నారదుడితో ఇలా అంటారు. నాయనా నారద, నేను గాని నన్ను కన్నా నారాయణుడు గాని శివుడి గురించి సంపూర్ణమైన విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళం కాదు. అవజ్ఞాన సగోచరుడు ఆయన. పరిపూర్ణ దర్శనం ఎలా లభిస్తుంది మాకు? అందువల్ల శివుడు ఒక అద్భుతంగా అనుకోవచ్చు. ప్రళయ సమయంలో ప్రాణికోటికి సమస్తం నశించిపోతుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. రాత్రి పగలు అనేవి ఉండవు. పంచభూతాలు, శబ్దస్వత్రాలు, దిక్కులు కూడా లేకపోవటం వల్ల సర్వేత్ర గాఢాంధకారమే కమ్మేపి ఉంటుంది. ఈ చిమ్మ చీకటినే మహాప్రకృతిగా అంటారు. అదిగో అలాంటప్పుడు ప్రాకృత నామరూప గుణాలు కానీ, స్థూలత్వ కృశత్వాది పరిణామాలు కానీ లేకుండా కేవలం సత్య స్వరూపంగా, జ్ఞానాత్మకంగా, అనంతంగా, స్వప్రకాశంగా, ఆనందమయంగా భావిస్తుండేది ఏదైతే ఉంటుందో అదే శివుడని ప్రకటింపబడుతుంది. ఓం నమ శివాయ, శివాయ నమః. ఇప్పుడు మిగతా పాపాల గురించి చదువుతాం. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మిగతా పాపాలు సెకండ్ పార్ట్లో చెప్తా. ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. ఇదండి ఈ వీడియో ప్రయోజనకార్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, శివాయ నమో. వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి నెక్స్ట్ సెకండ్ పార్ట్లో మిగతాయి చెప్తా, సరేనా? ఓం నమ శివాయ, శివాయ నమో. మనం పడే బాధలకి ఎటువంటి పరిస్థితులు కారణమవుతాయో ముందు ముందు చెప్పబోయే దాంట్లో చాలా అద్భుతంగా రాసి ఉంది. మొత్తం వివరించి మరీ చెప్తా.
ఈ వీడియోలో నేను నువ్వు నువ్వు అని సంబోధించి చెప్పడం జరిగింది. దయచేసి గమనించగలరు, అది ఎవరిని ఉద్దేశించింది కాదు. ఆ వీడియో చెప్పడానికి నేను అలా చెప్పడం జరిగింది. ఓం నమ శివాయ, శివాయ నమో.